ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి మీకున్న అనారోగ్య సమస్యలను కామెంట్ చేస్తే ఆయుర్వేద చిట్కాలను మీకు అందిస్తాము. మంచి ఆరోగ్యానికి మించిన సంపద లేదని మన పెద్దలు చెప్తూ ఉంటారు. ఎన్ని కోట్లు ఉన్నా సరే మనం ఆరోగ్యంగా లేనప్పుడు ఉపయోగం ఉండదు. ఈ రోజుల్లో ఒక మనిషి 30 ఏళ్లు బ్రతకడమే చాలా కష్టంగా మారిపోతుంది. చిన్న పెద్ద అనే తేడా లేకుండా ఉన్నట్టుండి గుండెపోటు సమస్యలు వస్తున్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ మీ ఆరోగ్యాన్ని మీరే కాపాడుకోవాలి. పూర్వం రోజుల్లో మన పెద్దలు చాలా మంది ఆయుర్వేద చిట్కాలను పాటించేవాళ్లు. అందుకే మన పూర్వీకులు 100 ఏళ్లు బ్రతికేవాళ్లు. మీకు ఎన్ని అనారోగ్య సమస్యలు ఉన్నా సరే ఖర్చులేని ఆయుర్వేద చిట్కాల గురించి ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. ఆకుకూరలు ఆరోగ్యానికి చాలా మంచిది. కానీ పాలకూర ఆకుల మీద ఎక్కువగా క్రిములు ఉండే అవకాశం ఉంది. కాబట్టి పాలకూరను వండేటప్పుడు బాగా శుభ్రం చేసుకుని వండుకోవాలి. లేదంటే పాలకూరలో ఉండే బ్యాక్టీరియా వల్ల మీకు ఫుడ్ పాయిజన్ అయ్యే అవకాశం ఉంది. అలాగే పాలకూరను వండేటప్పుడు అందులో టమాటాలను వేయకూడదు. ఈ రెండూ కలిపి తిన్నవారిలో కొంతమందికి కిడ్నీల్లో రాళ్లు ఏర్పడుతున్నాయని ఆయుర్వేద వైద్యులు గుర్తించారట. అల్లం ఆరోగ్యానికి చాలా మంచిది. ఉదయాన్నే ఖాళీ కడుపుతో ఒక చిన్న అల్లం ముక్కను తింటే మీ ఇమ్యూనిటీ బాగా పెరుగుతుంది. అల్లంలో యాంటీ ఆక్సిడెంట్లు పుష్కలంగా ఉంటాయి. అల్లం తినడం వల్ల త్వరగా ముసలితనం రాదు. మీకు బాగా తలనొప్పి వచ్చినప్పుడు చిన్న అల్లం ముక్కను తినండి. వెంటనే తలనొప్పి తగ్గిపోతుంది. అలాగే ఒక్కోసారి మనకు ఉన్నటుండి విరోచనాలు అవుతాయి. అలాంటప్పుడు ఒక గ్లాసు మజ్జిగలో అల్లం తురుము వేసుకుని తాగితే వెంటనే విరోచనాలు తగ్గిపోతాయి. అలాగే మీకు బాగా కడుపునొప్పి వచ్చినప్పుడు ఒక స్పూన్ వాము తింటే క్షణాల్లో మీ కడుపునొప్పి తగ్గిపోతుంది. నిమ్మకాయలో ఉండే విటమిన్ సి మరే పండులో లభించదు. 2 రోజులకు ఒకసారి నిమ్మరసాన్ని తాగండి. నిమ్మరసం తాగితే మీ ఆరోగ్యానికి చాలా మంచిది. నిమ్మరసం తాగితే మీ శరీరంలో ఉన్న కొవ్వు కరిగిపోతుంది. నిమ్మరసం మీ శరీరానికి చాలా బలాన్ని ఇస్తుంది. చర్మం పైన ముడతలు రావు. పళ్ళు పుచ్చిపోకుండా ఉంటాయి. చిగుళ్ల నుంచి రక్తం రాకుండా ఉంటుంది. మనలో చాలామంది బీరకాయ అంటేనే అస్సలు తినరు. కానీ బీరకాయను తినడం వల్ల మన శరీరానికి ఎన్నో లాభాలు ఉన్నాయి. షుగర్ వ్యాధితో బాధపడేవారు బీరకాయను ఎక్కువగా తింటే షుగర్ తగ్గిపోయే అవకాశం ఉంది. అలాగే మీ ముఖం పైన నల్లటి మచ్చలు ఉంటే బీరకాయను తినడం వల్ల మీ ముఖం పైన ఉన్న మచ్చలు పోయి చర్మం చాలా కాంతివంతంగా తయారవుతుంది. మునక్కాయ కూడా మన ఆరోగ్యాన్ని బాగా రక్షిస్తుంది. మునక్కాయను ఎక్కువగా తినటం వల్ల మీ శరీరంలో బాగా రక్తం పడుతుంది. అలాగే ప్రతిరోజు ఒక వెల్లుల్లి ముక్కను తినండి. వెల్లుల్లిని తినడం వల్ల మన శరీరానికి ఎలాంటి రోగాలు రాకుండా ఎప్పుడూ ఆరోగ్యంగా ఉంటారు.
ఒక స్పూన్ ధనియాలను నీళ్లలో వేసి వాటిని అరగంట నానబెట్టి ఆ నీటిని తాగితే వెంటనే వాంతులు తగ్గుతాయి. మైదాతో చేసిన పదార్థాలను తింటే ఖచ్చితంగా క్యాన్సర్ వచ్చే అవకాశం ఉంది. అలాగే చాలామంది కాల్చిన మాంసాన్ని వండుకుంటారు. దీనివల్ల కూడా క్యాన్సర్ వచ్చే ప్రమాదం ఉంది. కొబ్బరి మన ఆరోగ్యానికి చాలా మంచిది. కొబ్బరిలో ఎక్కువగా ఫైబర్ ఉంటుంది. రోజూ ఒక చిన్న ఎండు కొబ్బరి ముక్కను తినండి. కొబ్బరి తినడం వల్ల హార్టటాక్ సమస్యలు రావు. గుండె సమస్యలు రాకుండా ఉంటాయి. బ్రెయిన్ షార్ప్గా పనిచేస్తుంది. థైరాయిడ్ ఉన్నవారు ఎక్కువగా కొబ్బరిని తింటే థైరాయిడ్ తగ్గిపోయే అవకాశం ఉంది. అధిక బరువుతో బాధపడేవారు రోజూ సబ్జా నీళ్లను తాగండి. సబ్జా నీళ్లను తాగడం వల్ల మన శరీరానికి ఎన్నో విటమిన్లు అందుతాయి. మన బాడీ చాలా యాక్టివ్గా ఉంటుంది. అలాగే మన శరీరంలో ఉన్న చెడు కొలెస్ట్రాల్ కరిగిపోయి బరువు తగ్గే అవకాశం ఉంది. ఈ రోజుల్లో చాలామంది నిలబడి నీళ్లు తాగుతున్నారు. నిలబడి అస్సలు నీళ్లు తాగకూడదు. నిలబడి నీళ్లు తాగితే నేరుగా మీ గుండెపైన ప్రభావం పడుతుంది. దీనివల్ల గుండె సమస్యలు, కీళ్ల నొప్పులు, గ్యాస్ సమస్యలు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి నిలబడి నీళ్లు తాగకండి. ఇక బీపీ సమస్యలతో బాధపడేవారు ప్రతిరోజూ భోజనం చేసిన తర్వాత కొంచెం సోంపును తినండి. మీ బీపీ అదుపులో ఉంటుంది. పనస పండుని తినడం వల్ల కూడా బీపీ కంట్రోల్లో ఉంటుంది. టమాటాలు కూడా బీపీని కంట్రోల్ చేస్తాయి. ప్రతిరోజు ఉదయాన్నే ఒక టమాటోను తింటే బీపీ అదుపులో ఉంటుంది. పనస పండులో విటమిన్ ఏ ఎక్కువగా ఉంటుంది. డయాబెటిస్ ఉన్నవారికి పనస పండు మహా ఔషధంలాగా పనిచేస్తుంది. కాబట్టి బీపీ సమస్యలతో బాధపడుతున్నవారు, షుగర్ సమస్యలతో బాధపడుతున్నవారు పనస పండును తినండి. ఇక బెండకాయలను తినటం వల్ల కూడా మన ఆరోగ్యానికి చాలా మంచిది. ఈ రోజుల్లో ప్రతి ఒక్కరికి ఎముకల్లో గుజ్జు అరిగిపోయి కీళ్ల నొప్పులు, కండరాల నొప్పులు, నడుం నొప్పులు వస్తున్నాయి. ఇలాంటి సమస్యలతో బాధపడేవారు బెండకాయలను ఎక్కువగా తినటం వల్ల మీ ఎముకలు దృఢంగా తయారయ్యి మీకున్న నొప్పులన్నీ తగ్గిపోతాయి. బొప్పాయి పండును తినడం వల్ల కూడా కీళ్ల నొప్పులు తగ్గిపోతాయి. పీరియడ్స్ టైంలో కడుపు నొప్పి రాకుండా ఉండాలంటే గోరువెచ్చని నీటిని ఎక్కువగా తాగండి. అలాగే గోరువెచ్చని నీళ్లను తాగడం వల్ల చుండ్రు రాదు. జుట్టు బాగా పెరుగుతుంది. పెరుగులో ఎన్నో ఔషధాలు ఉన్నాయి. పెరుగులో వాము కలుపుకుని తింటే నోటిపూత తగ్గిపోతుంది. అలాగే పంటి నొప్పి సమస్యలు కూడా వెంటనే తగ్గిపోతాయి. పెరుగులో జీలకర్ర పొడిని వేసుకుని తింటే త్వరగా బరువు తగ్గుతారు. రోజూ ఒక అరటి పండును తినండి. అరటిపండు తింటే బాగా బలం వస్తుంది. కంటి చూపు పెరుగుతుంది. గుండె జబ్బులు రాకుండా ఉంటాయి. కిడ్నీలో రాళ్లను కరిగిస్తుంది. ఇక చిక్కుడు కాయలో పీచు పదార్థం ఎక్కువగా ఉంటుంది. చిక్కుడుకాయలను తినడం వల్ల మీ మెదడు పనితీరు బాగా పనిచేస్తుంది. జ్ఞాపక శక్తి బాగా పెరుగుతుంది. నిద్ర సరిగ్గా పట్టనివారు చిక్కుడుకాయలను ఎక్కువగా తినడం వల్ల మంచి నిద్ర పడుతుంది.
అలాగే చిక్కుడు కాయలను తినడం వలన జీవితంలో మీకు క్యాన్సర్ రాకుండా ఉంటుంది. మద్యానికి బానిస అయిన వారు ఒక కప్పు నీటిలో 2 శంకు పుష్పాలను వేసుకుని రోజూ ఆ నీళ్లను తాగితే త్వరగా ఈ అలవాటు నుంచి బయటపడతారు. అన్నం తిన్న తరువాత వెంటనే నడవకూడదు. దీంతో కడుపులో మంట ఏర్పడుతుంది. కాబట్టి భోజనం తిన్న తరువాత అరగంట ఆగి నడవండి. పుదీనా ఆకులను మెత్తగా నూరి దాన్ని కొబ్బరి నూనెలో వేసుకుని మీ తలకి రాసుకుంటే మీ జుట్టు అస్సలు రాలదు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.